ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను మరికొంతకాలం కొనసాగించాలనే అంశంపై ఏపీ నేతలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వైజాగ్లో పరిపాలనా రాజధాని ఏర్పాటయ్యే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నుంచే అంశంపై కేంద్రంతో చర్చిస్తామన్నారు సుబ్బారెడ్డి. ప్రస్తుతం ఏపీలో రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని, వాస్తవ పరిస్థితుల్ని రాజ్యసభలో ప్రస్తావిస్తామన్నారు.
ఏ విధంగా అయితే మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై తప్పకుండా సాధిస్తాము, రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించాల్సిన వాటన్నిటి కూడా విభజన సమస్యలు కానివ్వండి, ప్రత్యేక హోదా విషయమైన కానివ్వండి, మళ్ళా వాటిపై కేంద్రంపై ఒత్తిడి పెట్టే కార్యక్రమం చేస్తాం. మరీ ముఖ్యంగా విభజన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా విభజన తర్వాత మనకి రేపు జూన్కి కంబైన్డ్ క్యాపిటల్గా హైదరాబాద్ ఇచ్చి 10 years complete అయిపోతుంది. 10 years ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా మనం రాజధానిని నిర్మాణం చేసే పరిస్థితులు మన రాష్ట్రం లేదు. ఎందుకంటే ఇక్కడ కొత్త రాజధాని నిర్మాణం చేయాలంటే వేరే సమస్యలు ఉన్నాయి కాబట్టి పరిపాలనా రాజధానిగా విశాఖపట్నానికి వెళ్ళి అక్కడి నుంచి పాలన కొనసాగించేదానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా వాటిపై కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని.
అయితే ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను ఇంకొన్నేళ్లు కొనసాగించాలన్న ప్రతిపాదన మంచిదే అని ఏపీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అభిప్రాయపడ్డారు. అయితే ఇది వైవి సుబ్బారెడ్డి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అని, పార్టీ విధానం కాదని తెలిపారు.
మంచిదే, అలా జరిగితే కూడా మంచిదే. మరి అది ఆయన ఆలోచన, పార్టీ విధానం అయితే కాదు.
ఈ అంశంపై వైసీపీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి భిన్నంగా స్పందించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను కొనసాగించడం సరికాదని తెలిపారు.
దాదాపుగా రాజధాని పూర్తి అయిపోయింది. 10 సంవత్సరాల పాటు కూడా మనకు రైట్ ఇచ్చారు. దాన్ని మనం అనేక కారణాల వల్ల ఉన్నటువంటి పార్టీలు అవి ఉపయోగించుకోలేని పరిస్థితి ఉంది. రాజధాని హైదరాబాద్లో కంటిన్యూగా కొనసాగటం కరెక్ట్ అయిన ఆలోచన కాదు. రాజధాని తప్పనిసరి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలా, రాజ్యాంగ సంస్థ తప్పనిసరి ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలి కోరుకోవాల్సిన అవసరం ప్రజలకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇక్కడే ఉండాలి రాజధాని సంస్థ.
ఐదేళ్లు కళ్లు మూసుకొని ఇప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు పెంచాలనడం ప్రజలను మోసం చేయడమే అన్నారు టీడీపీ నేత ప్రత్తిపాటి పుల్లారావు. అమరావతిని నాశనం చేసినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
అంటే ఇటీవల సర్వే రిపోర్ట్లు, కాగు లెక్కలు కూడా చెప్తా ఉన్నాయి, అమరావతికి ఒక రూపాయి వెచ్చించలేదు అని. వెచ్చించకుండా 5 ఏళ్ళు నిద్రపోయి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతి రాజధానిని గుర్తించటం, భారతదేశ చిత్రపటంలో కూడా అమరావతి క్యాపిటల్ అని గుర్తించిన తరువాత 3 రాజధానులు అని చెప్పి రాజకీయ ప్రయోజనాల కోసం 5 కోట్ల మందిని మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మరొక 5 ఏళ్ళు, మరొక 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా మీరు అడిగేటువంటి దాని వలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వనగూడేటువంటి ప్రయోజనాలు ఏంటి? అమరావతి రాజధాని నిర్మాణం జరిగి ఉంటే స్టేట్ ఆదాయం పెరుగుండేది, లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చి ఉండేవి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు యువతకి మంచి భవిష్యత్తు ఉండేది. అటువంటి రాజధానిని పాడుపెట్టి ఈరోజు మేము మళ్ళా ఉమ్మడి రాజధానిగా ఇంకో కొంత టైం పెంచాలని అడగటంలో అర్థం లేదు. మీరు తప్పు చేశారు 5 ఏళ్ళు. మీరు చేసిన దుర్మార్గపు ఆలోచన వల్ల 5 కోట్ల మంది ప్రజలు నష్టపోయారు. ముందు ప్రజలు క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
మరోవైపు ఈ ప్రతిపాదన సరికాదని బీజేపీ నేత మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి అన్నారు. ఇప్పటికే ఎవరి పరిపాలన వారు సాగిస్తున్నారని గుర్తు చేశారు.
ఇంకా దేనికోసం అడుగుతున్నారు నాకు అర్థం కాలే. ఆల్రెడీ వాళ్ళ బైఫర్కేషన్ అయిపోయింది. బైఫర్కేషన్లో హైకోర్టు వాళ్ళు సపరేట్గా కట్టుకున్నారు, సెక్రటరేట్ వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళ ఖాతా వాళ్ళకు ఉన్నది, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఉన్నది, వాళ్ళ జిఎస్టీ వాళ్ళకు ఉన్నది. అన్ని రకాలుగా ఏదైతే డివిజన్ అయింది కాబట్టి దానిని పొడిగి పడగడము సరైనది కాదని నేను అనుకుంటున్నాను.
అయితే హైదరాబాద్ జోలికొస్తే ఊరుకోబోమని తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ హెచ్చరించారు. ఎవరి పాలన వాళ్లు చేసుకుంటున్న సమయంలో ఈ ప్రతిపాదన మంచిది కాదన్నారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మీ పరిపాలన ఏదో మీరు చేసుకోండి, మా పరిపాలన మేము చేసుకుంటాం. కానీ మళ్ళీ కొత్తగా హైదరాబాదు మళ్ళీ మాకు ఒక 10 ఏళ్ళు కావాలా, మళ్ళీ మేము హైదరాబాదులో ఉంటామనంటే తెలంగాణ ప్రజలు ఆ విషయాన్ని ఒప్పుకునేటటువంటి స్థితిలో లేరు. మళ్ళీ ఈ రాష్ట్రంలో మీకేం పని, మళ్ళీ ఈ హైదరాబాద్తో మీకేం సంబంధం, మీ రాష్ట్రం మీకు ఏర్పడ్డది, మీ కష్టాలు నష్టాలు మీ రాష్ట్రంలో చూసుకోవాలా తప్పితే మళ్ళీ హైదరాబాద్ను మేము ఉమ్మడి రాజధానిగా మళ్ళీ అడుగుతాం, మళ్ళీ మేమేదో ఇంకా ఇక్కడ ఉండి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తామనంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించేటటువంటి పరిస్థితుల్లో లేరు.